హాయ్ అన్నయ్య. అన్నయ్య మీకు తెలుసా తాటి తేగలంటే? లంచ్ చేసారా అంటున్నారు. తినేసామని, తినేసి ఇంకో తేగలు వేసాము. ఇప్పుడు సీజన్ కదా, తీద్దామని వచ్చాం. మీరు తిన్నారా అన్నయ్య? అది ఏంటి మన తేగలు అన్నయ్య, తేగలు తెలుసా మీకు? తాటికెళ్ళ తర్వాత తేగలు వస్తాయి కదా ఇప్పుడు, అవి. ఇదిగో ఇవి తాటి టెంక. తెలుసు అవే. ఇవి కుళ్ళిపోయాయి మొత్తం. ఇవి తీసిన తర్వాత మళ్ళీ కాల్చాలి కదా. కిందంతా ఇసుకే, ఇసుక నేల అదంతా. ఇసుక అయితేనే ఈజీగా వస్తాయి.
అవి కుళ్ళిపోయినా అన్నీ రావు కదన్నయ్య, కొన్నే. అదిగోండి, తేగ అలాగా లోపలికి వెళ్ళిపోద్ది. అలా. ఇదిగో వచ్చింది ఒకటి. ఇదిగో అన్నయ్య తేగ ఒకటి వచ్చింది. ఒకటి సక్సెస్ఫుల్లీ ఒకటి. ఇది కాల్చాలి మళ్ళీ. రెండు అయినాయి కదా, అయినట్టేనా? రెండు. తేగలు బయట ఇలాగ కాల్చేసి అమ్ముతారు కదన్నయ్య. కట్ట ఎంతో తెలుసా? 50 రూపీస్. 10 ఉంటాయి. 10 50 రూపీస్.
చెట్లు ఉన్నాయి కదా ఇంకా, ఇక్కడ తాటి చెట్లు ఇవన్నీ కూడా. వీటి కాయలన్నీ ఏరేసి వేసామన్నమాట ఇక్కడ. చెరువు గుట్టుని ఇక్కడ ఇలాగే చెరువు గుట్టుని వేసాము. అవే ఇవన్నీ కూడా తాటి చెట్లే.
కూర్చుంటే
10కి ఎన్ని వస్తాయి? 10కి కాదన్నయ్య, 50 రూపీస్కి 10. 10 ఉంటాయి అంతే కట్టకొచ్చి. ఇలా కాల్చేసి ఇలా వీధులంటే అమ్ముతారన్నయ్య, ఇలా ఉంటాయి. ఇది తీసేయాలి, ఇది తీసేయాలి, ఇంక ఇది వేస్ట్. ఇంకా దీంట్లో గుంజు ఉంటుంది కదా, తింటారు అది. ఇది ఇదిగోండి తాటి చెట్లు ఇవన్నీ కూడా. ఇవన్నీ ఏరేసి అప్పుడు 2 మంత్స్ క్రితం అనమాట వేసారు ఇక్కడ. ఇది వరకైతే ఇటు సైడ్ వేసాము. ఈచ్ 5 రూపీస్. కాస్ట్ ఎక్కువ అన్నయ్య తేగ. ఇది వరకైతే ఇక్కడ వేసాము, సరిగ్గా రాలేదు. ఇదంతా డొంకలా ఉంటుంది అన్నయ్య. మా ఇక్కడ తోట అనమాట. పాములు ఉంటాయి. పాము వీడియో పెట్టాను కదా, పాము కోసం అనేసి ఇక్కడే ఇక్కడే ఉంటాయి అన్నయ్య పెద్ద పెద్ద పాములు. రాము అసలు ఇక్కడికి. ఇవన్నీ చూసారు ఎలా ఉన్నాయో డొంకలు. సరే లాంగ్ వీడియో తీస్తానన్నయ్య నేను. నార్మల్గా పెట్టా live, ఎవరు రావట్లేదు. బాయ్.